లక్ష్మీదేవి ఆశీస్సుల కోసం అక్షయ తృతీయ రోజు పాటించాల్సిన స్తోత్రాలు ఏంటండో తెలుసుకుందామండి. అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకునేందుకు ఈ మంత్రాలను పఠించండి. మీ జీవితం సుఖ సంతోషాలతో ధనంతో నిండిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందండి. అక్షయ తృతీయ రోజు పఠించాల్సిన మంత్రాలు. అక్షయ తృతీయ అంటే బంగారం వెండి మాత్రమే కొనుగోలు చేయడమే కాదండి, మహాలక్ష్మిని ప్రసన్నం చేసుకునేందుకు అమ్మవారికి సంబంధించిన శ్లోకాలు మంత్రాలు కూడా పఠించాలి. పవిత్రమైన ఈ రోజున పూజ చేసే సమయంలో ఈ మంత్రాలు పఠించండి. లక్ష్మీదేవి కరుణాకటాక్షాలను పొందండి. శ్రీ మహాలక్ష్మి స్తోత్రం అండి. నమస్తేస్తు మహామాయి శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. మహాలక్ష్మి స్తోత్రాన్ని ప్రతిరోజు పఠించే వాళ్ళు సకల పాపాల నుండి విముక్తులవుతారండి. ధనధాన్య సమృద్ధి పొందుతారు. శత్రు బాధలు తొలగిపోతాయి. ఇంట్లో పేదరికం కష్టాలు తొలగిపోయి సంపదలతో సంతోషంగా ఉంటారండి. నిత్యం కూడా ఈ స్తోత్రాన్ని పఠించడం వల్ల మహాలక్ష్మి ప్రసన్నురాలవుతుంది. అక్షయ్ అనేది సంస్కృత పదం అండి. దీని అర్థం అర్థం క్షయం లేనిది, అంటే ఎప్పటికీ అంతం లేనిది. ఈ రోజు ఏ శుభకార్యం చేపట్టినా దానికి అంతులేని ఫలితాలు అనేవి లభిస్తాయి. నమస్తే గరుడారూఢే కోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. కుబేర లక్ష్మీ మంత్రం అండి. ఓం శ్రీం హ్రీం హం కుబేర లక్ష్మీ కమలధారణ్య ధనాకర్షణ స్వాహ. ఈ కుబేర లక్ష్మీ మంత్రాన్ని గనక నూట ఎనిమిది సార్లు ఉచ్చరించడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. ఓం శ్రీం శ్రీం క్రీం కుబేరాయ అష్టలక్ష్మీ మమ గృహీ ధనం పూరాయ పూరాయ నమః. ఈ మంత్రాన్ని జపిస్తే కుబేరుని ఆశీస్సులు కంపల్సరీగా మనకు ఉంటాయండి. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఈ మంత్రం పఠించడం వల్ల సర్వ దుఃఖాల నుంచి విముక్తి కలుగుతుంది. దుష్ట శక్తుల నుంచి కూడా మనకి ఉపశమనం లభిస్తుందండి. అత్యంత రహితే దేవి అత్యాశక్తి మహేశ్వరి యో గజే యోగ సంపుతే మహాలక్ష్మీ నమోస్తుతే. ఈ మంత్రం పఠించడం వల్ల జ్ఞానం పెరుగుతుందండి. పద్మాసనాస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మంలో కూర్చుని ఉండే లక్ష్మీదేవి నిన్ను ఎప్పుడూ స్తుతిస్తున్నాము అని అర్థమండి. ఈ అక్షయ తృతీయ రోజు బంగారం వెండి ఎక్కువగా కొనుగోలు చేస్తూ కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇవి కొనుగోలు చేస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుందని చెబుతుంటారు. అయితే బంగారం కొనుగోలు చేయాలనే నియమం ఎక్కడా లేదండి. లక్ష్మీదేవిని ఆరాధిస్తే అదృష్టం వరిస్తుంది. బంగారం వెండి ఆభరణాలు మాత్రమే కాకుండా భూమి, వాహనాలు, పాత్రలు, యంత్ర సామాగ్రి, ఫర్నిచర్, వస్త్రాలు వంటి వాటిని కూడా కొనుగోలు చేస్తారు. లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకునేందుకు మట్టి కుండలు, విలువైన లోహాలు, కౌరీలు, బార్లీ, శ్రీ యంత్రం, దక్షిణామూర్తి శంఖం కొనుగోలు చేస్తే చాలా కొనుగోలు చేస్తుంటారు. లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకునేందుకు మట్టి కుండలు, విలువైన లోహాలు ఇవన్నీ కూడా ఈరోజు కొనుక్కుంటూ ఉంటారండి. ఇవి కొనుగోలు చేస్తే ప్రయోజనకరంగా ఉంటాయి. కౌరీలను కొన్న తరువాత లక్ష్మీదేవి పాదాల వద్ద ఉంచి సమర్పించాలండి. రెండవ రోజు వాటిలో కొంత భాగాన్ని ఎరుపు రంగు వస్త్రంలో భద్రపరచాలి. వాటిని డబ్బు నిల్వ చేసే ప్రదేశంలో పెట్టుకుంటే మీ సంపద ఎప్పటికీ తరిగిపోదండి. ఇవి మాత్రమే కాదు, లక్ష్మీదేవి ఆశీస్సులు పొందేందుకు ఆదిశంకరాచార్యుల వారు రచించినటువంటి కనకధారా స్తోత్రాన్ని పఠించాలి. ఈ స్తోత్రం పఠించడం వల్ల మీ ఇంట్లో సంపద రెట్టింపు అవుతుంది. వీటితో పాటు ఓం కుబేరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది లేక యాభై నాలుగు సార్లు పఠించడం వల్ల సంపద అధిదేవుడిగా భావించే కుబేరుని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పవచ్చండి. ఇదండి ఈ అక్షయ తృతీయ రోజున మనం ఆ లక్ష్మీదేవి అను అనుగ్రహం కోసం, కుబేరుని అనుగ్రహం కోసం మనం పఠించాల్సినటువంటి స్తోత్రాలు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.